నమస్తే, welcome to oneindia Telugu. నేను లింగారెడ్డి. జీఎస్టీ ధరలు తగ్గింపు వచ్చింది, సామాన్యుడికి పండగ చేకూరిందని అందరూ భావించారు. ప్రతి మీడియా సంస్థలతో పాటు వార్తాపత్రికలు, సోకాల్ రాజకీయ నాయకులందరూ కూడా ఊదరగొట్టారు. సరే, ధర తగ్గింది కదా అని నేను భావించాను. ఈరోజు ఉదయం టీ తాగుదామని చెప్పి పాల ప్యాకెట్ కోసం బయటికి వెళ్ళినప్పుడు పాల ప్యాకెట్పై పాత రేటే కనిపించింది. ఇదేంటి, జీఎస్టీ తగ్గింది కదా, అందులోనూ పాల ఉత్పత్తులు పాల ప్యాకెట్లపై జీరో జీఎస్టీ కదా, పదిహేను శాతం నుంచి జీరోకి వచ్చినప్పుడు రేటు తగ్గాలి కదా అనే థాట్ నా మైండ్లో వచ్చింది. సరే, ఒక్కసారి జీఎస్టీకి సంబంధించి పాల ప్యాకెట్లపై రేటు ఎంత ఉంది అని గమనించినట్లయితే ఇక్కడ చూసుకుంటే ముప్పై రెండు రూపాయల ధర అయితే పలుకుతుంది. దీని వ్యాలిటీ ఇరవై ఐదో తారీఖు వరకు ఉంది. ఇది హెరిటేజ్కి సంబంధించింది, నేను ఒక బ్రాండ్ గురించి చెప్పట్లేదు. ఆల్మోస్ట్ అన్ని పాల ప్యాకెట్లు కూడా ఇలాగే ఉన్నాయి. సరే, ఏంట్రా దీని వెనక ఏం జరుగుతుంది, ఎందుకు ఇది ఇలా ఉంది, దీనిపైన ముప్పై రెండు రూపాయలు కనిపిస్తున్నా కానీ ముప్పై నాలుగు రూపాయలు మన దగ్గర నుంచి ఛార్జ్ అయితే చేస్తున్నారు. అయితే అది కొంతమంది అవుట్లెట్లు వాళ్ళు వేసుకున్నందుకు అక్కడ జనరల్గా జరిగే ఈ ఒక రూపాయి ఆ రెండు రూపాయల డిఫరెన్స్ ఒకటి రెండు ప్రాంతాలను బట్టి మారిపోతూ ఉంటుంది. కానీ at the end of the day common మ్యాన్కి నాకు మీకు పడే రేటు ముప్పై నాలుగు రూపాయలు ముప్పై మూడు రూపాయలు అయితే మనందరికీ పడుతుంది. సరే, ఇది వ్యత్యాసం ఎక్కడ కనిపించిందంటే ఒక పాల ప్యాకెట్ తయారైన తర్వాత త్రీ డేస్ స్టాక్ అయితే ఉంటుంది. త్రీ డేస్ తర్వాత ఇది వాడకానికి కూడా పనికిరాదు. ఈ ఈ గణాంకాల ప్రకారం చూసుకున్నట్లయితే ఇది ఇరవై రెండో తారీఖు కంటే ముందు మ్యానుఫ్యాక్చర్ అయింది. ఇరవై రెండో తారీఖు కంటే ముందు మ్యానుఫ్యాక్చర్ అయిన వాటిపైన జీఎస్టీ అప్లికేబుల్ అవ్వట్లేదు. సో మనం వీటికి పాత ధర ప్రకారమే మనం వీటికి ధర చెల్లిస్తున్నాం. వీటితో పాటు మెడిసిన్ కూడా మనందరం చూస్తాం, మెడిసిన్ పై కూడా తగ్గింది, మెడిసిన్ మీద కూడా జీరో చేసేసారు. ఎవరికి మెడిసిన్ అధిక ధరకి దక్కకూడదు, సో సామాన్యులకు కూడా మెడిసిన్ చీప్గా దక్కాలని చెప్పే ఉద్దేశంతో జీఎస్టీ టూ పాయింట్ ఓని తీసుకురావడం జరిగింది. సో మెడిసిన్ మీద చూసుకున్నట్లయితే మెడిసిన్ అనేది ఒకసారి మ్యానుఫ్యాక్చర్ అయితే మూడు నుంచి నాలుగేళ్ళు ఉండేలాగా మ్యానుఫ్యాక్చరింగ్ అయితే జరిగింది. సో ఈ క్రమంలోనే మెడిసిన్ పై రేట్ తగ్గాలి అంటే దాదాపు ఆరు నుంచి ఏడు నెలల పాటు మనం వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే వాటికి అవుట్డేటెడ్ ఆరు నెలలు అంటే ఒక సంవత్సరం ఉంటే కొన్ని కార్పొరేట్ హాస్పిటల్లో కానీ కొన్ని చోట్ల పెద్ద పెద్ద రీటైల్ స్టోర్స్లో కానీ ఆరు నెలల ముందు నుంచే వాటిని డిస్పోజ్ చేయడం మొదలవుతుంది. ఎందుకంటే ఆరు నెలలు గ్యాప్ ఉన్నప్పుడు అది రిస్క్ అవుతుందని చెప్పేసి వాటిని డిస్పోజ్ చేయడం మొదలు పెడతారు. సో ఒక దాని పీరియడ్ ఒక సంవత్సర కాలం ఉంటే నెక్స్ట్ వచ్చే ఆరు నెలల వరకు ఇది దాని శారిడాన్ అయినా పారాసిటమాల్ అయినా ఏదైనా మనం జనరల్గా రోజువారీ యూజ్ చేసుకునే ఏ టాబ్లెట్ పైన చూసుకున్నా కానీ వాటిపై రానున్న ఆరు నెలల్లో కూడా ఈ ధర అయితే తగ్గదు. వీటితో పాటుగా చాలా ఉత్పత్తులు మనం చూసుకున్నట్లయితే జనరల్ స్టోర్కి వెళ్తే పాత జీఎస్టీలే, ఎక్కడికి వెళ్ళినా పాత జీఎస్టీ ప్రకారమే మనం వస్తువులు కొంటున్నాం. సో ఈ క్రమంలోనే జీఎస్టీ కౌన్సిల్ దీనిపైన తీవ్రంగా స్పందించింది. సో వన్ నైన్ వన్ ఫైవ్కి కాల్ చేసి ఎక్కడైతే మీరు పాత జీఎస్టీ ప్రకారం ధర చెల్లిస్తున్నారో వారి గురించి ఇక్కడ ఫిర్యాదు చేయండి అని చెప్పి జీఎస్టీ కౌన్సిల్ అయితే ఒక నెంబర్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. దీంతోపాటుగా జీఎస్టీ లాభం అనేది ఇప్పుడు వీళ్ళు తీసుకుంటున్నారు, కానీ సామాన్యుడిపై జీఎస్టీ భారం పడుతుంది. పాల ఉత్పత్తులపైన, మెడికల్ ఉత్పత్తులపైన, ఇన్సూరెన్స్ సంబంధిత వాటిపైన, దాంతోపాటు ఫుడ్కి సంబంధించిన కొన్నిటిపైన, ఆయిల్ పైన, ఇలా నిత్యావసర వస్తువుల్లో ఖచ్చితంగా పడుతుంది అని చెప్పేసి జీఎస్టీ కౌన్సిల్ వీటన్నింటిని తీవ్రంగా తీసుకోవడం జరిగింది. ఒకవేళ మనం ఆన్లైన్లో పరిశీలించుకున్నట్లయితే ఆన్లైన్లో ఇప్పుడైతే ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ బిగ్ బిలియన్ సేల్ అనేది నడుస్తుంది. సో వాళ్ళంటే వాళ్ళ ప్రోడక్ట్లు మొత్తం డిస్పోజ్ చేసుకోవడానికి, వాళ్ళ ప్రోడక్ట్లు మొత్తం తగ్గించుకోవడానికి కొంతమేర ధర అయితే తగ్గించడం జరిగింది. ఆ ధర ప్రకారం మనం ఆఫర్లో తీసుకుంటున్నాం. కానీ ఇదేం జరుగుతుందంటే నెక్స్ట్ నాలుగు రోజులు పోయిన తర్వాత ఈ బిగ్ బిలియన్ సేల్ అనేది అయిపోయిన తర్వాత మరి ఆన్లైన్లో కొత్త జీఎస్టీ రేట్లు అప్లికబుల్ అవుతాయా అవ్వవా అనేది కూడా ఇక్కడ ప్రశ్నార్థకంగా మారింది. సో ఇప్పుడు ఏదో కొంటున్నాం కానీ పది రోజుల తర్వాత కూడా ఈ జీఎస్టీ రేట్లు గణనీయంగా తగ్గే అవకాశం అయితే కనబడడం లేదు. ఉదయం లేచిన పాల ప్యాకెట్ దగ్గర నుంచి మొదలు పెడితే సాయంత్రం ఖచ్చితంగా మనం తీసుకునే మీల్ వరకు కూడా ప్రతి దానిపై పాత జీఎస్టీనే పడుతుంది. సో దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.